ఈరోజు నోటితో ఒప్పుకునే పరిస్థితి అయితే కనబడుతుంది. చాలా మంది నోటితో ఒప్పుకుంటున్నారు, ఎంతో సంతోషం. కానీ అది సరిపోదు, ఆ రుజువు సరిపోదు. నీ హృదయంతో నువ్వు అది రుజువు చూపించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ నోటితో నువ్వు చెప్పేది ఈ లోకానికి రుజువుగా పనికి రావచ్చు, చూపించవచ్చు. కానీ దేవుడు నీ హృదయాన్ని ఎరిగి ఉన్నాడు. అందుకనే ఈరోజు నీ హృదయాన్ని రుజువుగా ఆయన చూపించమంటూ ఉన్నారు. ఈరోజు నీ హృదయం ఎలా ఉంది? ఆ నమ్మకం, విశ్వాసం, ఒప్పుదల నీ హృదయంలో ఉందా? నీ హృదయంలో ఉంది అంటే ఆ హృదయంలో ఏదుందో అదే నీ జీవితంలో కనిపిస్తుంది.